కాదేమో అనే చిన్న సందిగ్ధం కూడా ఉంది. కానీ డెఫినెట్గా ఆకాష్.
యాక్టర్ రాఘవేంద్ర గారు ఎంతో మంది స్టార్స్ ని రాఘవేంద్ర గారు ఎంతో మంది స్టార్స్ ని ఇంట్రడ్యూస్ చేశారు, అది అందరికీ తెలిసిన విషయం. కానీ ఒక గొప్ప నటుని కూడా, చాలా భవిష్యత్తుని నటుని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇందాక సునీత గారు మా అబ్బాయి స్టార్ అయిపోయిన పర్వాలేదు, మంచి యాక్టర్ అయితే బాగుండు అనిపించింది. మంచి యాక్టర్లు ఎప్పుడు గొప్ప స్టార్స్ అవుతారు, ఎందుకంటే గొప్ప స్టార్స్ ఎప్పుడు మంచి యాక్టర్లే. అలాగే భావన ఫొటోస్ కూడా చూశానమ్మా, మీరు కూడా చూశాను మంచి. అండ్ సినిమా కూడా నేను చాలా వరకు చూశాను, చాలా బాగుంది. శాండిల్ మ్యూజిక్ కానీ కొన్ని కొన్ని చోట్ల హార్ట్ రెంచింగ్ ఉంది ఆ లిరిక్స్ కానీ అది. This is a full package of a greatest emotional journey. సినిమాలు అనగానే ఒక వంద సార్లు నవ్వుకోవటం, ఒక మూడు సార్లు డాన్సులు చూడటం, ఫైట్లు చూడటం మాత్రమే కాదు, హృదయాన్ని అద్దుకోవటం, ఒక బరువుతో బయటకు వెళ్ళడం. సినిమా యొక్క ప్రధాన ఉద్దేశం ఒక బరువుతో బయటకు వెళ్ళడం. అలాంటి ఒక విశిష్టమైన బరువుని ఇవ్వబోతుంది సినిమా ఇది. గురువు గారు భరణి గారు లాంటి వాళ్ళు కూడా సినిమా చేయడంతో దీని యొక్క విలువ పెరిగింది. అందరూ జనవరి ఫస్ట్ ఒక మంచి సినిమా చూద్దాం. కృతజ్ఞతలు. Thank you.
Thank you అండి. ఇప్పుడు ఏవిఎన్ ఆదిత్య గారు.